అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆనంద నిలయంలో సత్యనారాయణ మౌనిక గార్ల కుమార్తె కుమారుడు ఇవాన్ మైరా గారి మరియు సత్యనారాయణ మైరా గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆనంద నిలయంలోని పెద్దలకు మరియు పిల్లలకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సత్యనారాయణ మైరా గారు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటూ, వారికి వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మరియు మా పెద్దల ఆశీస్సులను తెలుపుకుంటూ మైరా సత్యనారాయణ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది కదండి నిజమైన సంతోషం అంటే. నిజంగా లైఫ్లో ఈ రోజున్నంత హ్యాపీగానైతే ఏ రోజు లేదు. చాలా అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక మంచి పని చేసినాం కాబట్టి ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. మన ఇంట్లో ఫంక్షన్స్ అయితే మనం ఎంత తిన్నామన్నది కాదు, ఎంత ఖర్చు పెట్టినామన్నది కాదు, కానీ ఇలాంటి ఒక మంచి పని చేసినప్పుడు కదా నిజమైన మనశ్శాంతి అనే మనసు తృప్తి అనేది దొరికేది. ఇదైతే మేమైతే చాలా రోజుల నుంచి మా ఫ్యామిలీలో మేము చేయాలనుకుంటున్న పని. కానీ కాకపోతే ఈ రోజైతే ఈ పని అయితే మేము చేసినాం అన్నట్టు. ఇంతమందికి మేమైతే అన్నం పెట్టడానికి దేవుడైతే మాకైతే ఈరోజు అయితే ఒక మంచి ఆలోచన అయితే పుట్టించిండు. నిజం చెప్తున్నాము. మేము కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఇలాంటి పని చేయాలని. కాకపోతే ఈ రోజైతే అయింది. ఇది మా మైరా, మా మరిది సత్య బర్త్డే స్పెషల్గా ఈరోజు అయితే. ప్రతి ఇయర్ ఏదైనా కూడా ఇంట్లోనే అందరం కలిసి చేసుకుంటాం. కానీ కాకపోతే ఈసారి అయితే ఇలా అనాథాశ్రమంలో ఫుడ్ పెట్టాలని వాళ్ళు అనుకున్నారు. ఇది ఒక మంచి ఆలోచన వాళ్ళకైతే నిజంగా. దీంట్లో మేమందరం కూడా పాలు భాగస్తులు అయినాము. అమ్మ వాళ్ళు, మేము, ఇంకా మా ఫ్యామిలీ, అమ్మ నాన్న, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ. చూడండి, పిల్లలు, పెద్దలు, వృద్ధులు, వీళ్ళు మదర్స్ ఫాదర్స్ లేని వాళ్ళు, ఇంకా తల్లిదండ్రిని ఇంకా వృద్ధాప్యంలో అనాశ్రమంలో వదిలేసిన వాళ్ళు, ఇంకా ఇలాంటి వాళ్ళు ఒక 30-40 మంది అయితే వీళ్ళు ఉన్నారు. నిజంగా వాళ్ళని చూసినప్పుడు ఎందుకు ఒక్కసారి మనసుకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. చూడండి, వాళ్ళు తినేది కొంచెమే కదా, ఆ కొంచెం కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళనైతే ఇంట్లో ఉంచుకోకుండా ఇట్లా వదిలేయడం అయితే చాలా బాధాకరం. కానీ కాకపోతే ఇక్కడనైతే ఇదంతా చాలా బాగా చూసుకుంటున్నారు వీళ్ళందరూ అయితే వాళ్ళని. ఇంకా ఫుడ్ అంతా వాళ్ళకి పెట్టిన తర్వాత కాసేపు అయితే అక్కడ వాతావరణం చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. అక్కడి వాతావరణంలో కాసేపు అలా పిల్లలైతే ఆడుకోవడం జరిగింది. ఇంకా నేనైతే చూడండి వాళ్ళు తినేది కొంచెమేనండి. నిజంగా చాలా బాధ అనిపించింది. ఆ కొంచానికి కూడా వాళ్ళను ఇంట్లో ఉండనివ్వకుండా అలా ఉంచడం అయితే ఇదైతే చాలా బాధాకరం. ఏదేమైనా దేవుడైతే ఈరోజు మా విషయంలోనైతే ఒక మంచి నిర్ణయానికైతే మాకైతే దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు అయితే చాలా సంతోషంగా అనిపించింది నాకైతే వీళ్ళందరినీ చూస్తా అంటే. మనం వేలకు వేలు పెట్టి మన చుట్టాలను, బంధువులను, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా ఉండడం కంటే ఇలాంటి ఒక మంచి పని చేయడం అయితే చాలా మంచిది. ఇదిగోండి ఇక్కడ ఈ ట్రస్ట్ వాళ్ళైతే వీళ్ళైతే మంచిగా చూసుకుంటారు. చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఇలాంటి ఒక రోజు వస్తుందైతే నేను అనుకోలేదు. చాలా బాగా అనిపించింది. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు.
మనం ఎంత సంపాదిస్తున్నాం అన్నది ముఖ్యం కాదు, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ముఖ్యం కాదు. మన ఫ్యామిలీ కోసం మనం వేలల్లో లక్షలలో ఖర్చు పెట్టచ్చు, కానీ అది ముఖ్యం కాదు. మనము ఇలాంటి ఒక పని చేసినప్పుడు అది నిజంగా అదైతే నిజంగా మనకైతే మంచిది నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే మనం ఎంత తిన్నా, మనం ఎంత ఏం చేసినా అది మన వరకే. కానీ కాకపోతే మన వల్ల ఒకరి కడుపు నిండిందంటే అది మాత్రం వాళ్ళు సంతోషిస్తారు. ఆ పని చేయడం వల్ల మనకు కూడా చాలా అంటే చాలా మనసుకైతే ప్రశాంతత దొరుకుతుంది. ఇది నేను నమ్ముతున్నా. మనం లెక్కలేనంత ఖర్చులు పెట్టడం ముఖ్యం కాదండి. నిజంగా మన పిల్లలకంటూ ఒక ఆశీర్వాదం రావాలంటే ఇలాంటి మంచి పనులు చేయాలి. ఈరోజు మేము ఇది చేసిన ఈ మంచి పని వల్లనైతే మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా మేమైతే ఇంకా మా నాన్నకైతే ఒక్కటే హ్యాపీనెస్. ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తుంటే ఎంత సంపాదించినా కూడా ఇక్కడ వదిలేసి వచ్చారు తల్లిదండ్రులను అని ఒక బాధ మా నాన్న ఆ రోజైతే బాధపడుతున్నాడు. కానీ అది కాదండి, ఇంకెవరి లైఫ్ ఎట్లుంటుందో మనకి ఏం తెలియదు కదా. మనమైతే మంచి పనులు చేయడంలోనైతే మనమైతే వెనకపోవద్దు. నిజం చెప్తున్నా, ఎవరైనా ఏ ఫంక్షన్స్ అయినా కానీ ఇలా ఒక్క రోజునైతే మనం కేటాయించుకోవాలి. ఇంకా మా లైఫ్లో చూడాలి, ఇలాంటి మంచి మంచి పనులు మేమైతే చేయాలని ఆశపడుతున్నాము. ఈరోజైతే మా ఫ్యామిలీ మేమందరం కలిసి, మా చెల్లె వాళ్ళు, అమ్మ వాళ్ళు మేమందరం కలిసి ఇలా కొంతమందికి అయితే ఫుడ్ పెట్టడం అనేది మాకైతే చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. మా లైఫ్లో మేము చేసిన మంచి పని అంటే ఫస్ట్ అయితే ఇదే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరి, ఓకేనా? బాయ్.